నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం ప్రారంభం, మంత్రి కందుల దుర్గేష్. సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేసే దిశగా కూటమి ప్రభుత్వం ప్రతి అడుగు వేస్తోందని రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ అన్నారు. స్త్రీ శక్తి పథకం అమల్లో భాగంగా నిడదవోలు ఆర్టీసీ కాంప్లెక్స్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యాన్ని రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ చైర్మన్ బూరుగుపల్లి శేషారావుతో కలిసి మంత్రి కందుల దుర్గేష్ జెండా ఊపి స్వయంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ స్త్రీ శక్తి పథకం ద్వారా రెండు పాయింట్ ఆరు రెండు కోట్ల మంది మహిళలకు లబ్ధి చేకూరుతుందని, తద్వారా ప్రభుత్వంపై ఏటా పంతొమ్మిది వందల నలభై రెండు కోట్ల రూపాయల భారం పడుతున్నప్పటికీ మహిళలకు ఇచ్చిన మాట నెరవేర్చడం కోసం కూటమి ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులను భరిస్తోందన్నారు. ఈ పథకంతో రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా మహిళలు ప్రయాణించే అవకాశం ఉందన్నారు. ఈ పథకం ద్వారా మహిళలకు భద్రత, సౌకర్యం, ఆర్థిక భారం తగ్గింపు వంటి ప్రయోజనాలు అందించబడతాయన్నారు. ఇది మహిళా శక్తిని మరింత బలోపేతం చేసే దిశగా ప్రభుత్వం తీసుకున్న కీలక నిర్ణయంగా మంత్రి అభివర్ణించారు. ఇతర రాష్ట్రాలకు వెళ్లే ఏపీ ఎన్క్లేవ్ బస్సుల్లో కూడా ఉచిత బస్సు ప్రయాణం చేయవచ్చన్నారు. ఇది గొప్ప విషయమన్నారు. తద్వారా తమిళనాడు, కర్ణాటక, ఒడిశా, తెలంగాణ తదితర రాష్ట్రాలకు తరచూ వెళ్లే ఏపీలోని సరిహద్దు గ్రామాల ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నామన్నారు. మహిళలు మాత్రమే కాకుండా ట్రాన్స్జెండర్లకు సైతం ఉచితంగా ప్రయాణించే అవకాశం కల్పించడం విప్లవాత్మక చర్యగా భావిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairman Bhupathi Adinarayana, vice chairman Sheikh Waziruddin, కూటమి నేతలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మంత్రివర్యుల్ని శ్రీ కందుల దుర్గేష్ గారిని thank you sir.
Sir ఒకసారి చూడండి ఇలా. ఓకే సార్, ఒకసారి లోపలికి వెళ్ళిపో. ఓకే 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 ఓకే. గురుగారు వెనక్కుంటా.
మహిళా సాధికారత అంటే గత ప్రభుత్వాలు ఎప్పుడూ ఎక్కడా ఏమీ పట్టించుకోనటువంటి పరిస్థితుల్లో ఆవేళ అన్న ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత నుంచి మొదలు పెడితే వారికి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇవ్వడం, ఆస్తిలో వాటా హక్కును కల్పించడం, తరువాత డ్వాక్రా గ్రూపుల పేరుతో మన విజనరీ లీడర్ నారా చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా గ్రూపుల పేరుతో వాళ్ళందరినీ కూడా సంఘటితం చేసి సెల్ఫ్ హెల్ప్ గ్రూపులుగా ఐక్యం చేసి ఒక మహిళా సాధికారతకి నిజమైనటువంటి అర్థం వచ్చేటటువంటి విధంగా ఈవేళ ఇంతమంది మహిళలు వస్తూ ఉన్నారు. ఆవేళ మేము సర్పంచులుగా ఉండగా చూస్తే కొద్ది కొద్ది మంది అక్కడక్కడ మహిళలు వచ్చేవారు. వాళ్ళని మెల్లగా సంఘటితం చేసి వాళ్ళని పొదుపు కార్యక్రమం పేరుతోటి ఆ కుటుంబాలు బలపడాలనేటటువంటి ఉద్దేశం మీద మొదలుపెట్టి రివాల్వింగ్ ఫండ్ దగ్గర నుంచి ఇచ్చుకుంటూ అలాగ అక్కడి నుంచి లోన్స్ కానీ ఇవన్నీ కూడా చేస్తూ వాళ్ళ పొదుపును కూడా చక్కగా ఉపయోగించుకునేలాగా చేస్తూ ఆ వేళ మళ్ళీ గత ప్రభుత్వంలోనే దీపం వన్ పథకాన్ని పెట్టడం, మళ్ళీ ఇప్పుడు చూస్తే దీపం టూ పథకం ద్వారా సంవత్సరానికి మూడు ఉచిత సిలిండర్లు మీకు అందించడం, మహిళలకు అందించడం. దీని అంతటికీ అర్థం ఏంటంటే కుటుంబంలో ఏదో మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఆర్థిక మంత్రి లేకపోతే హోమ్ మినిస్టర్లు ఉన్నట్టు మన కుటుంబంలో హోమ్ మినిస్టర్ ఎవరంటే మనకి మన ఇంటి మహిళలే. ఆ మహిళలకు కూడా ఆర్థిక స్వావలంబన ఉండాలి, అట్లాగే వాళ్ళకి స్వేచ్ఛా స్వతంత్రాలు ఉండాలి. అన్ని విషయాల్లోనూ మగవాడితో సమానంగా హక్కులు ఉండాలి అనేటటువంటి ఉద్దేశం మన విజనరీ లీడర్ లాంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనలతోటి, అట్లాగే మొన్న ఎన్నికల్లో ఏదైతే స్త్రీ మనం సూపర్ సిక్స్ పథకాల్ని మనం అనుకున్నామో వాటిలో భాగంగా ఇవాళ అప్పుడే చూస్తే మహిళలకు సంబంధించి ఉచిత గ్యాస్ కానీ ఇవాళ ఉచిత బస్సు ప్రారంభించబోతా ఉన్నాం. అలాగే వారికి అవసరమైనటువంటి అన్ని విధాలుగా మనం ఎప్పటికప్పుడు ఇది చేయటం, రాబోయే రోజుల్లో ఫిఫ్టీ పర్సెంట్ మహిళలకి ఏదైతే అసెంబ్లీ కానీ పార్లమెంట్ కానీ చట్ట సభల్లో సైతం థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ వచ్చేటటువంటి విధంగా మనం బిల్లు కూడా అన్ని కూడా పూర్తవడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క స్ఫూర్తితో సూపర్ సిక్స్ అనేటువంటి కార్యక్రమాన్ని ఎన్నికలకు ముందు ఏదైతే ప్రకటించారో వాటిని ఒక్కటి ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వెళ్తున్నటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాను. నిన్న మొన్నటి వరకు సూపర్ సిక్స్ అన్నారు, ఏం అమలు చేశారనేటువంటి మాట చెప్పేవారికి ఇవాళ స్పష్టమైనటువంటి సమాధానం ఈ కూటమి ప్రభుత్వం ఇస్తుంది. రాగానే పెన్షన్ని నాలుగు వేలకు పెంచడం లాంటి కార్యక్రమాలు, పూర్తిగా మంచాన పడిపోయినటువంటి వారికి పదిహేను వేల వరకు పెన్షన్లు ఇవ్వటం, నిన్నగాక మొన్న మళ్ళీ స్పౌజ్ పెన్షన్లు ఇవ్వటం, అదేవిధంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వటం, దాంతోపాటు తల్లికి వందనం. తల్లికి వందనం విషయంలో ప్రతిపక్ష పార్టీలు అనేక రకాలుగా వ్యాఖ్యలు చేసి అవాకులు చవాకులు పేలినప్పటికీ కూడా ఆర్థికంగా రాష్ట్ర ప్రభుత్వ ఖజానా మీద విపరీతమైనటువంటి భారం పడుతున్నప్పటికీ కూడా ఇంట్లో ఎంతమంది పిల్లలు చదివితే అంతమంది పిల్లలకి కూడా తల్లికి వందనం కార్యక్రమాన్ని అమలు చేసేటువంటి సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నటువంటి నాయకుడు శ్రీ చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఇవాళ మనకి అన్నదాత సుఖీభవ కార్యక్రమం కానివ్వండి, రైతులకి అందించేటువంటి కౌలు రైతులకి అందించేటువంటి సహాయ కార్యక్రమాలు కానివ్వండి, వీటన్నింటినీ కూడా అమలు చేస్తూ మొన్ననే అన్నదాత సుఖీభవ కేంద్రం కార్యక్రమం కింద ఇరవై వేల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఎన్నికల్లో చెప్పినటువంటి మాట మహిళలకి ఉచితంగా బస్సు ప్రయాణం చేసేటువంటి అవకాశాన్ని కల్పిస్తాం అనేటువంటి మాటని చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చెప్పారు. ఉప ముఖ్యమంత్రి గారు కూడా దానికి ఒత్తాసు పలికారు. ఆ కార్యక్రమాన్ని ఇవాళ మామూలు కార్యక్రమంగా కాదు, ఉచితం అనేటువంటి మాట కాకుండా ఈ బస్సును ఉపయోగించుకునేటువంటి మహిళలందరూ కూడా శక్తి స్వరూపిణులు అనేటువంటి మాటతోటి స్త్రీ శక్తి అనేటువంటి పదాన్ని దానికి ఏర్పాటు చేసి ఆ పథకం ద్వారా ఉచిత బస్సు అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం. ఇవాళ ఇందులో మరింత సాహసోపేతమైన నిర్ణయం ఏంటంటే ఇది కేవలం మహిళలకు మాత్రమే కాదు, ఎవరైతే ట్రాన్స్జెండర్స్ ఉన్నారో వారిని కూడా ఇందులో అంతర్భాగం చేశారు. ఇవాళ ట్రాన్స్జెండర్స్ అంటే వారిని అటు మగ ఇటు ఆడ కాకుండా చూసేటువంటి పరిస్థితుల్లో, వారికి సమాజం సరైనటువంటి ఆదరణ కల్పించినటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం వారిని హక్కులు చేర్చుకుంటుంది. వారు నిరాదరణకు గురవుతున్నారనేటువంటి ఆలోచన, దాంతోపాటు దారిద్ర్య రేఖకి దిగువన నివసిస్తున్నటువంటి వారు ట్రాన్స్జెండర్స్ ఎక్కువ ఉంటారు కనుక వారిని కూడా ఆదరించాలనేటువంటి ఉద్దేశంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మహిళలతో పాటు ట్రాన్స్జెండర్స్ కూడా ఉచితమైనటువంటి బస్సు సౌకర్యాన్ని కల్పించడం అనేటువంటిది ఒక అమోఘమైనటువంటి మానవతా దృక్పథానికి చెందినటువంటి పెద్ద కార్యక్రమం అనేటువంటి మాటని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.